అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
kamareddy జిల్లాలో భారీ వర్షాలు బీభత్సం క్రియేట్ చేశాయి. కుంభవృష్టి దాటికి పలు చోట్ల జనజీవనం స్తంభించిపోయింది. చాలా ప్రాంతాల్లో రోడ్లు ధ్వంసమయ్యాయి. బీబీపేట నుంచి kamareddy వెళ్లే మార్గంలో వరద నీటి ధాటికి వంతెన కొట్టుకుపోయింది. దీంతో రాకపోకలన్నీ నిలిచిపోయాయి. మరోవైపు క్యాసంపల్లి శివారులో వరద తీవ్రతకు జాతీయ రహదారి బైపాస్ రోడ్డుపై భారీ గుంతలు ఏర్పడ్డాయి. దీంతో నిజామాబాద్ వైపు వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. kamareddy లో వర్ష బీభత్సం క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. నిన్న కురిసిన భారీ వర్షాలకు చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు కాలనీలు ఇప్పటికీ జ జల దిగ్బంధంలో చిక్కున్నాయి. రైల్వే ట్రాక్ కొట్టుకుపోవడంతో పలు రైళ్లు సైతం రద్దయ్యాయి. ఇక తాజాగా బిక్నూర్ దగ్గర జాతీయ రహదారి అయితే కంప్లీట్ గా కొట్టుకుపోయింది. దీంతో నాగపూర్ వెళ్లే వాహనాలు రాజీవ్ రహదారి కరీంనగర్ మీదుగా వెళ్లాలని అధికారులు సూచిస్తున్నారు. అంతేకాకుండా ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్లే వాహనదారులు కొండాపూర్ నుండి మావడ, ఖాన్పూర్, మెట్పల్లి, జగిత్యాల, కరీంనగర్ మీదుగా వెళ్లాలని కూడా సూచిస్తున్నారు. మరోవైపు జిల్లాలో కూడా ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది kamareddy లో. సో తెల్లవారుజాము నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. kamareddy జిల్లాలో కుంభ దాటిగా వర్షం కురుస్తుంది. ఎటు చూసినా వరద నీరే కనిపిస్తుంది. దాదాపు ఒక ఫ్లోర్ వరకు నీరు చేరడంతో చాలా మంది బాధితులు ఇల్లు ఎక్కి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. పట్టణంలోని అనేక కాలనీలు నీట మునిగిపోవడంతో ప్రజల రోజువారీ జీవనం పూర్తిగా స్తంభించింది, పూర్తిగా దెబ్బతింది. తీవ్ర వర్షాలతో హౌసింగ్ బోర్డ్ కాలనీ, గోస్కే రాజయ్య కాలనీలో వరద ఉధృతి ఎక్కువైంది. రోడ్లు చెదిరిపోయి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అనేక ఇళ్లు నీటిలో చిక్కుకొని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. నిన్నటి నుంచి విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోవడంతో ప్రజలు మరింత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇళ్లలో నీరు చేరడంతో అనేక కుటుంబాలు సురక్షిత ప్రాంతాలకు తరలించారు అధికారులు. కాలనీలో ప్రజలు జల దిగ్బంధంలో చిక్కుకున్నారు. కాలనీలో వరద ప్రవాహానికి కార్లు, బైకులు వరదలో కొన్ని కొట్టుకుపోయాయి. వెంటనే అప్రమత్తమైన అధికారులు సహాయ చర్యలు ప్రారంభించారు. కాలనీలో చిక్కుకుపోయిన ప్రజలను రక్షిస్తున్నారు, వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. సో అయితే అత్యవసరమైతే తప్ప ప్రజలను ఇండ్ల నుంచి బయటకు రావద్దని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి. సో రేపు ఎల్లుండు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. సో ఇప్పటి వరకు kamareddy లో అంత వర్షపాతం నమోదు కాలేదని కూడా అక్కడ స్థానికులు చెప్తున్నారు. దాదాపు పదేళ్ల తర్వాత ఇక్కడ అంత ఎక్కువగా వర్షపాతం నమోదైందని చెప్తున్నారు. సో వర్షాకాలం మొదలయ్యాక ఒక్క రోజులో హైయెస్ట్ రెయిన్ఫాల్ నమోదు కావడం దాదాపు kamareddy చరిత్రలో ఇదే తొలిసారని చెప్పుకోవచ్చు. kamareddy నుంచి హైదరాబాద్ కు వెళ్లే ప్రధాన రహదారి కల్వర్టు వరద నీటిలో కొట్టుకుపోయింది. దీంతో వాహన రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మీరు విజువల్స్ లో చూసుకోవచ్చు. స్థానిక అధికారులు, రెస్క్యూ సహాయక బృందాలు కావచ్చు, సహాయక చర్యలు చేపడుతున్నప్పటికీ వర్షం ఆగకపోతే పరిస్థితి మరింత విషమించే అవకాశం ఉందని కూడా అక్కడ పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం kamareddy పట్టణ దృశ్యం ప్రకృతి విపత్తులను తలపిస్తోంది. ఎటు చూసినా నీటమయంగా మారిన పట్టణం ప్రజల్లో భయాందోళన రేకెత్తిస్తుంది. రాజంపేటలో అత్యధికంగా నలభై నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. kamareddy జిల్లా కేంద్రంలో ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. kamareddy చెరువుకు వరద ఉధృతి ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అల్పపీడనం తెలంగాణలో బీభత్సం సృష్టించింది. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు kamareddy కాకుండా మెదక్, నిర్మల్ జిల్లాల్లో కుంభవృష్టి కురిసింది. kamareddy, మెదక్ జిల్లాలైతే ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అయి ఇప్పటికీ kamareddy జల దిగ్బంధంలోనే చిక్కుంది. ఎటు చూసినా పట్టణంలో వరద నీరే కనిపిస్తోంది. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు kamareddy, మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. పంట పొలాలు, నివాస ప్రాంతాలు చెరువులను తలపించేలా కనిపిస్తున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే నీటిలో kamareddy పట్టణం విలవిల్లాడుతోంది. kamareddy బిక్కనూరు మార్గంలో రైలు పట్టాల కింద వరద పోటెత్తింది. ఫలితంగా భారీగా గండిపడింది. పరిస్థితి గమనించిన అధికారులు రైళ్ల రాకపోకలను కూడా నిలిపివేశారు. హౌసింగ్ బోర్డుల కాలనీలో ఇళ్లలోకి నీరు చేరడంతో తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. సో పరిస్థితి గమనించిన అధికారులు kamareddy, మెదక్ జిల్లాల్లో ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు ఇప్పటికే సెలవులు ప్రకటించారు. సో భారీ వర్షాల నేపథ్యంలో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ స్తంభించింది. దాదాపు తొమ్మిది కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. kamareddy జిల్లాలోని సరంపల్లి గ్రామం, దేవునిపల్లి పిఎస్ పరిధిలోని ఎస్టీ రెసిడెన్షియల్ హాస్టల్ కూడా నీట మునిగింది. విద్యార్థులు జల దిగ్బంధంలో చిక్కున్న విషయం తెలుసుకున్న అధికారులు వారిని కాపాడి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. kamareddyలో ఒక రకంగా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉందని చెప్పుకోవచ్చు. సో ఇంకా వరద ఉధృతికి చాలా లోతట్టు ప్రాంతాలు జలమయమైపోయాయి. సో వంతెన పైనుంచి కూడా వరద వస్తుంది. kamareddy దగ్గర ఉన్న ప్రాజెక్టులు చిన్న చిన్నవి. సో kamareddy వరద ఉధృతి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.